ఏ మిత్రమా, ఇట్రా. ఎందుకు బాధపడుతున్నావు? నీకు ఒక విషయం చెప్పన్నా. లైఫ్లో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. దేనికైనా సమయం రావాలంటూ అసలేం ప్రయత్నం చేయని వాళ్ళు కొందరైతే, రేయింబవళ్ళు కష్టపడ్డా విధి సహకరించిన వాళ్ళు మరికొందరు. కానీ నీ ప్రయత్నాన్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఆపకు. నిరాశ నిస్పృహలతోటి నిలువెల్లా కుంగకు. ఏదో ఒక రోజు విధి ప్రయత్నం చెట్టపట్టాలేసుకుని నీకంటూ తోడంటూ వచ్చి నీకు నువ్వు ఊహించని విజయాన్ని సాధించి పెట్టి వెళ్తాయి. ఇది గుర్తుంచుకో చిన్నోడా. All the best.